జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై జవాన్.
జై జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జిందాబాద్, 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 జిందాబాద్.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. పహల్గామ్లో 26 మందిని ఉగ్రవాద టెర్రరిస్టులు వారి భార్యల ముందే అన్యాయంగా ఘోరంగా చంపిన కారణంగా ఒక అమ్మాయి అయితే కేవలం 6 డేస్, 6 రోజులు అయింది నా పెళ్ళై, నన్ను వదిలిపెట్టింది అని దీనంగా బ్రతిమాలినా కానీ వదిలేయకుండా అన్యాయంగా ఘోరాతి ఘోరంగా చంపారు. దానికి మన భారత ప్రభుత్వం ఉగ్రవాద టెర్రరిస్టుల స్థావరాలపై మాత్రమే ఈరోజు యుద్ధం చేయడం జరుగుతుంది. అంతేగాని పాకిస్తాన్ పైన చేయడం లేదు. దానికి పాకిస్తాన్ మాత్రం మన పౌరులనే టార్గెట్ చేస్తుంది. మన అన్నిటిని టార్గెట్ చేస్తుంది. లక్ష్యంగా పౌర ఎయిర్పోర్ట్లను కానీ వాటిని వీటిని పౌరులనే టార్గెట్ చేస్తుంది. మనం మాత్రం ఉగ్రవాద టెర్రరిస్టులనే వాళ్ళ స్థావరాలపైనే ధ్వంసం చేస్తున్నా. ఇదంతా గమనించగలరు. భవిష్యత్తులో ప్రతి ఒక్క ఇంటి నుండి కూడా ఒక సైనికుడు బయలుదేరాలి, ప్రతి ఇంటి నుండి కూడా యుద్ధానికి బయలుదేరాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
వాళ్ళని చూస్తుంటే లాస్ట్ 10 రోజులలో ప్రతి ఒక్కళ్ళ రక్తంలో, ప్రతి ఒక్కళ్ళ నరాలలో, ప్రతి ఒక్కళ్ళు సైనికుల్లాగా ఎప్పుడెప్పుడు పోవాలని ఉన్నది. దానికి నిదర్శనం ఇదే. అవసరం వస్తే ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్కళ్ళు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారతీయులం కుల మత భేదాలు లేకుండా పార్టీలకు అతీతుగా అందరం కలిసి పోతామని, మనం పోవాలని మనందరం ప్రతిజ్ఞ చేసుకుంటూ మన సైనికులకు మనం అందరము అండగా నిలబడాలని కోరుకుంటూ మీ అందరికీ ఇవాళ వచ్చినందుకు ధన్యవాదాలు.